ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొన్ని వాస్తుకు సంబంధించినటువంటి టిప్స్, ఏ దిశ ఎలా ఉంటే ఏ రకంగా మీకు అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దిశ గురించి చాలా క్లియర్గా మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి జనరల్గా అసలు ఏం పాటించాలి వాస్తు విషయంలో అనేటువంటిది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇవాళ రేపు మనం కనుక చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి సమస్యల్లో ముఖ్యంగా ఉన్నటువంటి సమస్య ఎక్కువ ఖర్చులు అయిపోతున్నాయి. ఎవరిని మీరు అడగండి, ఏమండి మీకు బాగా ఖర్చులు అవుతున్నాయి అంటే అవును అంటారు. ఎందుకు అంటే చూడండి, ఇక్కడ వాస్తుపరంగా ఒక కోణం ఉంటుంది, జ్యోతిష్శాస్త్రపరంగా ఒక కోణం ఉంటుంది, మనం క్యాలిక్యులేట్ చేసుకోకపోవడం వల్ల కోణం ఉంటుంది. మూడు రకాలుగా ఉంటుంది. అంటే అతనికి అసలు ఎన్ని డబ్బులు వస్తున్నాయి ప్రతి నెల, ఉద్యోగం చేస్తున్నాడా వ్యాపారం చేస్తున్నాడా? ఉద్యోగం చేస్తే ఒక 40,000 50,000 శాలరీ వస్తుంది అనుకున్నాం, బహుశా చాలామందికి లక్షల్లో వస్తుంది, ఇంకా తక్కువ వచ్చే వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఏమవుతుంటుందంటే ఇవాళ రేపు మనకి క్రెడిట్ కార్డ్స్ ఇవన్నీ వచ్చేసరికి మనం కార్డు తీసుకుంటాం, గబగబా వాడేస్తాం, తీర తర్వాత చూస్తే అయ్యో ఇంత బిల్లు వచ్చిందా, దీనికి కట్టడానికి సరిపోవట్లేదు, 50,000 వస్తే అక్కడ ఖర్చు ఏమో 70,000 80,000 ఉంటుంది, మళ్ళీ 20-30,000 అప్పు చేయాల్సి వస్తుంది. దీనికి కారణం ఏమిటి అంటే ఒకటి జ్యోతిష్ శాస్త్రరీత్యా మీకు 12వ స్థానము అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. 12th house లగ్నం నుంచి 12వ స్థానం కనుక ఎక్కువ యాక్టివ్గా ఉండి అక్కడ ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే వాళ్ళ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళకి లక్కీగా విదేశీ ధనయోగం కనుక పట్టింది అనుకోండి, మళ్ళీ అదొక యోగం కింద మారుతుంది. లేదా విపరీత రాజయోగం పట్టింది అనుకోండి, అదొక అద్భుతమైన యోగం కింద మారుతుంది. విదేశాలకు వెళ్ళి లక్షలు కోట్లు కూడా సంపాదించేస్తారు. That is different case. కానీ ధనయోగం తక్కువగా పట్టి వ్యయయోగం ఎక్కువగా పడినప్పుడు తెలియకుండా వాస్తులో కూడా చిన్న దోషం ఏర్పడి అక్కడ మళ్ళీ వాళ్ళు ఇంకో తప్పిదం చేస్తుంటారు. అక్కడ మనం కరెక్ట్ చేసుకోగలగాలి. అది ఎలాగే ఏంటనేది చెప్తాను. అయితే జ్యోతిష్శాస్త్రపరంగా ఈ ఎఫెక్ట్ ఉంటుంది. ఆ వ్యయంలో ఉండే గ్రహాలకి వ్యయంలో అధిక వ్యయాన్ని ఇచ్చేటువంటి ఫలితాలు వచ్చేటప్పుడు, ఆ మహాదశ నడిచేటప్పుడు ఆ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించండి. ఇక రెండవది ఏంటంటే ఇక్కడ క్యాల్కులేషను, ఈ వ్యయంలో ఉండే గ్రహాలు. ఇక వాస్తు దగ్గరికి వద్దాం. వాస్తుపరంగా చూసుకుంటే మీరు వాస్తులో ఖర్చులకి మరియు బాత్రూమ్, లెట్రిన్ బాత్రూమ్స్ లాంటివి కట్టుకునే దానికి ఒక స్థానం చెప్పారు. దానికి మరి ఏమైనా ప్రామాణిక శ్లోకం ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. దక్షిణ నైరుత్యో మృదయే పురుష త్యాగ మందిరం. చాలామంది అంటుంటారు, ఏమండి బాత్రూమ్ ఎక్కడ కట్టాలి, ఉందా శ్లోకం? 100% ఉంది. ఇది విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో విశ్వకర్మ రాసినటువంటి శ్లోకము. దక్షిణ నైరుత్యో మృదయే పురుషత్యాగ మందిరం అంటే, పురుషత్యాగ మందిరం అంటే లెట్రిన్స్ బాత్రూమ్స్ పోయేటువంటి స్థానాన్ని అక్కడ కట్టుకోమని చెప్పారు. అంటే మనకి ఎప్పటి నుంచో ఒక ప్రదేశం పర్టికులర్గా కట్టుకొని దాన్ని భూమిలోకి వెళ్ళేలా చేసేలాగా మనకి ఎప్పటి నుంచో చక్కటి సివిలైజేషన్, చక్కటి ఇదంతా ప్లానింగ్ అంతా ఉందన్నమాట. ఎక్కడ పడితే అక్కడ పోయేటువంటిది లేదు. ఇది మనం బాగా అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇది ఎక్కడ ఉంటుంది ఈ స్థానం అంటే దక్షిణానికి నైరుతికి మధ్యలో ఉంటుందండి. దక్షిణ నైరుతి అంటే దీన్నే సౌత్ సౌత్ వెస్ట్ అంటారు. అది పర్టికులర్గా ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, రఫ్గా దక్షిణ నైరుతి ఇక్కడ ఉంటుందని చెప్పడం వేరు, మీరు ఎగ్జాక్ట్లీగా ఆ ప్లేస్లోకి వెళ్ళి నార్త్ డిగ్రీస్ ఎంత టిల్ట్ అయింది అని చెప్పి చూసి మీరు ప్లానింగ్ వేయడం వేరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏమంటే పలానా దగ్గరికి వెళ్ళాను, పలానా ఎన్ని డిగ్రీలు ఉందో చూశాను, నేను దానికి తగ్గట్టుగా నేను ప్లానింగ్ వేసుకున్నాను, దాని డైమెన్షన్ ఏంటి. ఇప్పుడు అపార్ట్మెంట్ ఓ రకంగా ఉంటుంది, మనకి ఇండివిజువల్ హౌస్. ఇండివిజువల్ హౌస్ అంటే మనం ఎంత సైజ్ కావాలో ముందుగానే మనకు గనక స్థలం చేతిలో ఉంటే దాన్ని ఆయము కట్టి పద విభజన చేసి ఎగ్జాక్ట్లీగా ఎన్ని డిగ్రీస్లో అది పడింది అని చూసుకొని అక్కడ ఉండేటువంటి దేవతా అసుర స్వరూపాలని క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే మనకి శాస్త్రంలో కూడా ఏంటంటే దక్షిణ నైరుతి అనేటువంటిది ఏదైతే ఉంటుందో అక్కడ గంధర్వ అనేటువంటి పదము మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే భృంగరాజ్ అనేటువంటి పదాలు ఉంటాయి రెండు, ముఖ్యంగా గంధర్వ, భృంగరాజ్. ఇవేంటంటే మీరు గమనించినట్లయితే ఇవి పర్టికులర్గా మనలో చూడండి, మన బాడీలో సిస్టమ్ ఎలా ఉంటుంది, మన బాడీలో మల విసర్జన, మలానికి సంబంధించిన బయటికి పంపించేటువంటి సిస్టమ్ ఒకటి ఉంటుంది. మనం తీసుకునేటువంటి ఫుడ్ని వైటమిన్స్గా మార్చేటువంటిది, రక్తంగా మార్చేటువంటిది, ఎనర్జీగా మార్చేటువంటిది, రకరకాల సిస్టమ్స్ మన బాడీలో ఈ క్షేత్రంలో ఎలా అయితే పనిచేస్తూ ఉంటాయో భూమిలో కూడా అలా పనిచేస్తుంటాయి, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏమనుకుంటారు, ఏమంటే అపార్ట్మెంట్కి కలిసి రాదేమో, ఖచ్చితంగా అపార్ట్మెంట్కి కూడా ఉంటుంది. మీరు గమనించండి, మీ లైఫ్లో పలానా అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు నేను చాలా ఇబ్బంది పడ్డాను, పలానా అపార్ట్మెంట్కి వెళ్ళాక నాకు చాలా బాగుందనేటువంటి చాలామంది వాళ్ళ అనుభవాలు చూస్తూ ఉంటారు. అందుకని మీరు ఏం చేయాలి, దక్షిణ నైరుతి ఎక్కడుందో చూసుకోండి ఇండివిజువల్ హౌస్ కట్టుకునేటప్పుడు. లేదండి మాకు తెలియట్లేదు, మేము దక్షిణ నైరుతిలో మేము చూసుకున్నాము, ప్లానింగ్ గీసాము, మీరు చాలా వీడియోలు చూసాము, అక్కడ మాత్రం మాకు బాత్రూము వచ్చింది బాగుంది, కానీ కొంతమందికి అక్కడ బాత్రూమ్ రాలేదు అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది, ఎందుకు ఖర్చులు ఎక్కువ అవుతుంటాయంటే తెలియక ఒక్కొక్కసారి టిల్ట్ అంటే ఇప్పుడు 0 డిగ్రీస్ నుంచి 10, 20 డిగ్రీస్ వరకు ఇటు తిరిగే ఉంటాయి. అంటే మీ యొక్క నార్త్ ఇలాగ ఇటు వెళ్ళిపోతుంది. అంటే ఈ నార్త్ వాయువ్యం వైపు వెళ్ళే ఉంటాయి కొన్ని కొన్ని ఇల్లు. కొంతమందికి నార్త్ ఈశాన్యం వైపు తిరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, మీరు అనుకుంటున్న నైరుతి నైరుతి అవ్వదు, దక్షిణ నైరుతి అవుతుంది. ఇవాళ రేపు మనం ఒక 30-40 ఏళ్ళ నుంచి కనుక చూసుకున్నట్లయితే ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా నైరుతిలో బరువు పెట్టాలి అనే భావనతో ఒక బీరువా పెట్టేస్తారు అక్కడ. అదే బీరువాకు ఒక అద్దం కూడా ఉంటుంది, అందులోనే మనం ధనము ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాం. అదేమవుతుంది, మీకు ఖచ్చితంగా నైరుతి భాగము ఎప్పుడైతే దక్షిణ నైరుతిగా మీకు రూపాంతరం చెందిందో ఈ డిగ్రీ టిల్ట్ వల్ల అద్దం పెట్టామో దక్షిణ నైరుతి పెరిగింది. పెరగడం అంటే ఏమిటి, ఎనర్జీ పెరిగిందంటే అక్కడ మీకు ఆలోచనలు అన్నీ కూడా ఏమైపోతుంటాయి, మీరు చేసే కర్మలు ఇవన్నీ కూడా ఏమవుతాయి, ఎక్కువ ఖర్చు పెట్టే వైపు వెళ్ళిపోతుంటుంది. చలో తీసేయి, క్రెడిట్ కార్డు ఉంది వాడేస్తూ ఉంటాం. అరే అక్కడ 1000 రూపాయలు పెట్టాల్సిన ప్లేస్లో 10,000 ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. నెలకు బిల్లు వచ్చేసరికి ఎక్కువైపోతుంది, మళ్ళీ అప్పు చేస్తూ ఉంటాం. అదేవిధంగా అదే దక్షిణ నైరుతిలో నైరుతి అనుకుని ఎప్పుడైతే మీరు బీరువా పెట్టారో అక్కడ ధనం పెడితే నిలబడదు. ఎందుకు, ఖర్చు స్థానం అది, ఖర్చు అయిపోయే స్థానం, వదిలేసే స్థానం అదంతా. అందుకే అక్కడ మహర్షి ఏం చెప్పాడు మనకి, విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథంలో విశ్వకర్మ ఏం చెప్పాడు మనకి, అక్కడ నువ్వు లెట్రిన్లు బాత్రూమ్లు కట్టుకున్నాయినా అన్నాం. ఇక్కడ ఇంకొక లాజిక్ చెప్తాను. చాలామందికి అక్కడ బాత్రూమ్ ఉంటుంది, చూడ్డానికి అయ్యో నైరుతిలో బాత్రూమ్ కట్టాడేంటి అని అనిపిస్తుంది. తీరా చూస్తే దక్షిణ నైరుతి. మనమేంటి నైరుతిలో బాత్రూమ్ కట్టాడు కానీ బాగానే ఉంది, వాస్తు పని చేస్తుందా లేదా కన్ఫ్యూజన్, నిజంగా వాస్తుందా ఇది మన భ్రమ అనుకుంటూ ఉంటాం. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి పోలియో డ్రాప్స్ వేస్తూ ఉంటారు, మీరు చూసే ఉంటారు. పోలియో డ్రాప్స్ 1,00,000 మందిలో అందరికీ పనిచేస్తే 10 మందికి పనిచేయదు, వాళ్ళకి పోలియో వస్తుంది. మళ్ళీ ఇదేమిటి పోలియో డ్రాప్స్ పనిచేస్తుందా లేదా అంటే వాళ్ళకున్నటువంటి బాడీలో ఉండేటువంటి తత్వం వేరు. అలాగే కొంతమందికి టీటీ ఇంజెక్షన్ పనిచేయదు, రివర్స్ అయిపోతూ ఉంటుంది. ఇదేమిటంటే అందరికీ పనిచేస్తుంది, వీళ్ళకి ఎందుకు పనిచేయట్లేదు అంటే వాళ్ళకున్న బాడీ తత్వం వేరు. అలాగే మీరు గమనించినట్లయితే చూడడానికి నైరుతిలో ఉన్నట్టుంటుంది బాత్రూము, వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంటుంది, చూసే వాళ్ళకి ఏమో అర్థం కాదు, వీళ్ళు నైరుతిలో పెట్టుకున్న బాగుంది కదా అని వీళ్ళు నైరుతిలో పెట్టుకుంటారు, అది నిజమైన నైరుతి అవుతుంది, వీళ్ళకేమో దక్షిణ నైరుతి అవుతుంది. అంటే ఇక్కడ మనం కీలకం ఏమిటి, మూలం ఏమిటి, సో సీక్రెట్ ఏమిటి అని మనం అర్థం చేసుకోవాలి. ఏమిటి ఆ సీక్రెట్ అంటే డిగ్రీస్ టిల్ట్ అయ్యాయి, వాళ్ళకి అది నైరుతి కాదు దక్షిణ నైరుతి అయింది. అక్కడ తెలియక ఎవరైనా బీరువా పెట్టుకుంటే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది, ధనం అక్కడ పెట్టుకోవడం వల్ల ఎక్కువ ఖర్చు అవుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. అక్కడ ఏం పెట్టమన్నారు మనం, ఖర్చులు తగ్గాలంటే ఒక ఎల్లో కలర్ వ్యాజ్ ఒకటి పెట్టండి అక్కడ దక్షిణ నైరుతిలో, అప్పుడు ఖర్చులు తగ్గుతాయి. అలాగే మరింత ఎక్కువ ఖర్చులు ఉన్నాయంటే కనుక అక్కడ కొన్ని మొక్కలు పెట్టండి నైరుతిలో కాదు దక్షిణ నైరుతిలో, బాగా అర్థం చేసుకోండి. ఇలా కనుక చేసినట్లయితే బాగుంటుంది. కొంతమందికి తెలియక ఇళ్లలో అక్కడ మంచం వేసుకుని పడుకుంటారు, వాళ్ళ థాట్స్ అన్నీ కూడా ఎక్కడెప్పుడు ఎక్కడ ఖర్చు పెడదామా అనేగా తిరుగుతూ ఉంటుంది. ఎందుకు, వాళ్ళు ఖర్చుల స్థానంలోకి వెళ్ళారు, ఆ ఎనర్జీ వాళ్ళ మీద ఖర్చులు చేయించడానికి ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అక్కడ కావాలంటే మిక్సీలు గ్రైండర్ లాంటివి పెట్టచ్చు, ఎందుకు క్రష్ చేస్తుంటుంది అది.
ఆ రకంగా దాని యొక్క పనితీరు కూడా పనిచేస్తూ ఉంటుంది. ఇంకొక చిన్న ప్రయోగం చేశాను నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఎవరికైతే చూడండి, కొంతమంది మలబద్ధకం లాంటివి ఉంటాయి. కొన్నిసార్లు ఇళ్లలో అక్కడ మిక్సీ పెట్టినప్పుడు వాళ్ళకి మలబద్ధకం తగ్గడం కూడా చూసాను. ఎందుకు? క్రషింగ్ రిలేటెడ్ సంబంధించింది అక్కడ పనిచేస్తుంది. ఆ రకంగా ఏంటంటే వాస్తులో రోగ సంబంధించినటువంటివి, యోగ సంబంధించినటువంటివి కూడా పనిచేస్తూ ఉంటాయి. ఇక్కడ కొన్ని జనరల్ విషయాలు ఉంటాయి, అందరికీ తెలియాల్సిన విషయాలు, కొన్ని జనరల్ విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఇంటికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది పాయింట్ నెంబర్ 1, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని, ఇంటి డైరెక్షన్ని వర్గు క్యాలిక్యులేషన్ చేయాలి. వర్గు నిర్ధారణ అంటారు దీన్ని. ఆ వర్గు రీత్యా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మీరు తీసుకునేట్టు, లేదా ఖాళీ స్థలం అయినా మీ పేరుకి వర్గు అంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, ఆల్ డైరెక్షన్స్ is good as మన వాస్తుపరంగా. కానీ మీకేది పనికి వస్తుంది ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనకి బట్టల షాప్కి వెళ్తాం, రకరకాల సైజెస్ ఉంటాయి, అన్నీ మంచి చొక్కాలే, అన్నీ మంచి ప్యాంట్లే. కానీ మీకు సరిపోయే ప్యాంటు, మీకు సరిపోయే చొక్కా వేసుకుంటారు, మీకు సరిపోయే చెప్పులు వేసుకుంటారు. అంతేగాని మీకు 8వ నెంబర్ అయితే 9వ నెంబరో 10వ నెంబరో వేసుకోం, ఎందుకు? అది మీకు సెట్ కాదు. అట్లాగే బ్లడ్ గ్రూప్స్ కూడా అంతే. ఎలాగా మీది ఎగ్జాంపుల్ బి పాజిటివ్, మీరు ఓ నెగిటివ్, ఇంకో ఏదో బ్లడ్ గ్రూప్ వేసి అన్నీ రెడ్గానే ఉన్నాయి కదా అంటే కాదు, మీకు ఏది సెట్ అవుతుందో అది. అలాగే వర్క్ పరంగా కూడా మీకు ఏ డైరెక్షన్ గుడ్. కొంతమందికి సౌత్ పనికి వస్తుంది, కొంతమందికి వెస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి ఈస్ట్ పనికి వస్తుంది. ఎవరికి ఏది పనికి వస్తుంది, దాంతోపాటు మీతో పాటు మీ పిల్లలకు కూడా ఏది పనికి వస్తుందో రెండు కలిపి తీసుకున్నప్పుడు మీతో పాటు మీ తర్వాత వంశానికి కూడా పనికి వస్తుంది. Point number 1. రెండవది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటుంటారంటే ఏమండి మేము గృహం కట్టుకున్నాక బాగుందండి అంటారు, కొంతమంది మేము గృహం కొనుక్కున్నప్పటి నుంచి డౌన్ఫాల్ అయ్యామంటారు. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండదు. అలాంటప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద కొనండి, లేదా మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనండి. మీ పేరు మీద పొరపాటును కూడా కొనకండి, అప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. మూడోది ఏమిటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొన్నిసార్లు మీకు గృహయోగం నడవని సమయంలో బలవంతంగా కొంటాం, ఎవరో ఫ్రెండ్స్ కొంటున్నారనో వాళ్ళు కొంటున్నారో వీళ్ళు కొంటున్నారనో, అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీ లేడీ ఇంట్లో ఉన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు, గృహం కొనకూడదని శాస్త్రం. ఎందుకంటే 4వ స్థానం యాక్టివ్ అయితే వచ్చే పుట్టే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అందుకే పూర్వకాలంలో వివాహం జరిగి సంతానం కలిగిన తర్వాత గృహం కట్టుకునేవారు. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది, ముందే గృహం కొనేసుకుంటున్నాడు, తర్వాత వివాహం చేసుకుంటున్నాడు, తర్వాత సంతానం కొంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా కొనకండి, గృహప్రవేశాలు చేయకండి, గృహ ఆరంభాలు చేయకండి దయచేసి. అలా ఒకవేళ మీరు తప్పనిసరి కొనాల్సి వస్తే ఆ యొక్క కుటుంబాన్ని వేరే ఇంట్లో ఉంచి అక్కడ మీరు ఉంటూ ఇక్కడి నుంచి ఈ ఆపరేషన్ చేయాలి తప్పనిసరి అయితే అని చెప్తుంది శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకటి, మీరు స్థలం తీసుకునేటప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత మీకు వర్గురీత్యా ఏ గేట్ అయితే బాగుంటుందో ఆ గేట్ మీరు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంటే డైరెక్షన్ పరంగా. మరొకటి, చాలామందికి ఒక అపోహ ఉంది, ఇన్ని డిగ్రీలు తిరిగింది అన్ని డిగ్రీలు తిరిగింది ఏమైపోతుంది, ఏమీ అయిపోదు. గుర్తుపెట్టుకుని ఎన్ని డిగ్రీలు తిరిగినా ఆ డిగ్రీస్ వైజ్గా మీరు క్యాల్కులేట్ చేసుకొని పర్ఫెక్ట్గా మీకు ఏ ద్వారం పనికొస్తుందో ఆ ద్వారం పరంగా మీరు కట్టుకోవచ్చు. అందులో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని శాస్త్రంలో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు చెప్పబడ్డాయి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకోగానే అక్కడ కోడిని మేకని కోసేస్తారు. అది పూర్తిగా తప్పని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే అక్కడ మీకు దేవతా కళలు కాకుండా రాక్షస కళలు మీకు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు ఇంట్లో గొడవలు జరగడం, ఒకరి మీద ఒకరు కోపాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి 1 వీక్ వరకు కూడా పొరపాటును కూడా ఆ ఇంట్లో నాన్ వెజిటేరియన్ ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సొంత ఇంట్లో మనం ఏదైనా గృహప్రవేశం చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ గోవును తీసుకురావాలి, చాలా పెద్ద తతంగం ఉంది దానికి. గోవును అక్కడ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చాలా ఉంటుంది, దిగ్బంధనాలు చాలా ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మరి కట్టిన గృహం అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నాం అప్పుడు ఎలాగా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ గృహం కొనుక్కున్నా మీరు ఒకటే మీ పేరులో వర్గు సెట్ అయిందా, ఇంట్లో ముఖ్యంగా ఈ బాత్రూమ్స్ లెట్రిన్స్ కట్టుకునేటువంటి విషయంలో తప్పుగా ఎక్కడైనా పెట్టుకుంటున్నామా, దాన్ని మీరు ఏమి కూల్చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న రెమెడీస్తో దాన్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో కలర్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఇంట్లో చేసే యాక్టివిటీస్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలనే దాని మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇయర్ ఫోన్ ఉంది, ఇయర్ ఫోన్ చెవులో పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటే వినపడదు. ఎందుకు? ఈ ఇయర్ ఫోన్కి ఏదైతే సౌండ్ని ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి ఉందో చెవుకి రిసీవింగ్ పవర్ ఉంది. అంటే ఇయర్ ఫోన్ చెవుకు పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటానో ప్యాంట్ జేబులో పెట్టుకుంటానో మనకు వినపడదు. అలాగే మనం ఒక వస్తువు దానికంటూ ఒక శక్తి ఉంటుంది, దానికంటూ ఒక ఎనర్జీ ఉంటుంది. అది దాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ దాని ఎనర్జీని ఫామ్ చేసినప్పుడు ఇంట్లో ఆ యొక్క శక్తి ఉత్పన్నం అవుతుంది. అది మీరు నెగిటివ్గా ఫామ్ చేస్తున్నారా పాజిటివ్గా ఫామ్ చేస్తున్నారా అనే దాని మీద మీరు వేసే కలర్స్, మీరు పెట్టేటువంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది తెలియక 2-3 గృహాలు ఉంటాయి, అది ఎవరికి రెంట్కి ఇవ్వరు, అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అది కూడా దోషం. మీరు ఉంటే మీరు ఉండండి, లేకపోతే రెంట్కి ఇవ్వండి. కానీ అమ్మో నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి, ఎవరికి రెంట్కి ఇవ్వనండి, నా ఇంట్లో దీపం పెట్టకుండా ధూపం వేయకుండా ఉంటారు. అది చాలా పెద్ద దోషం. ఆ ఇంటికి ఒక దేవత ఉంటుంది, వాస్తు పురుషుడు ఉంటారు, సకల దేవతలు ఉంటారు. మీరు ఆ గృహం నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి ఆ దేవత ఎనర్జీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక్క విషయం ఏంటంటే, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఇంటి యొక్క విషయంలో కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే, ఊరుకు వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో మనం దీపం పెట్టము, లేదా ఒక్కొక్కసారి శివలింగాలు అలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. శివలింగం ఉంటుంది, దాన్ని నీళ్ళల్లో పెట్టి వెళ్ళాలి. ఒకవేళ ఇంట్లో మేరు ఉంది, పూర్తిగా కుంకుమలో పెట్టి వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇట్లాంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు.
అందుకే చూడండి, మనం ఏదైనా ఊరికి వెళ్ళి ఒక వారం రోజులు వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. మనం తుడిచి చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీపం పెట్టేదాకా పాజిటివ్ ఎనర్జీ రాదు. అంటే ఏమిటి, ఎక్కడైనా మనం ఏదైనా కొన్ని రోజులు వదిలేస్తే అక్కడ ప్రేత సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన కంటికి కనబడినంత మాత్రాన నెగిటివ్ ఎనర్జీ లేదని కాదు. నెగిటివ్ ఎనర్జీ రకరకాల రూపంలో ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ భగవత్ స్వరూపం రూపంలో ఎలా ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మీరు వాస్తు అంటే ఏదో కూలగొట్టేసేయాలి, విరగ్గొట్టేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా చాలా చక్కగా వస్తువు మార్పు అంటే వస్తువులను ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, కలర్స్ ఏం వేసుకోవాలి, ఇంట్లో ఎలా వెలుతురు రావాలి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆఖరి విషయం ఒకటి చెప్పి నేను మీకు ముగిస్తాను. నైరుతి గది ఎప్పుడూ కూడా ఎక్కువ వెలుతురు ఉండేలా చూసుకోకండి. నైరుతి గది చాలా తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఉత్తరము, ఆగ్నేయము ఇవన్నీ కూడా ఎక్కువ వెలుతురు ఉండాలి. నైరుతి గదిలో ఒకప్పుడు మనకి పూర్వం నైరుతికి ఒక చీకటి గది కట్టేవారు. ఎందుకంటే నైరుతి ఎంత చీకటి గదిగా ఉంటే అంత ఎనర్జీ బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన బాడీ ఉంది. మన బాడీలో ఎక్కువ లైటింగ్ కళ్ళకు చూడం. ఎందుకు? ఎక్కువ లైటింగ్ కళ్ళకు పెడితే కళ్ళు ఎఫెక్ట్ అవుతాయండి అంటాం. ఏమైందండి అంటే కాదు, ఎందుకు ఈ కళ్ళు సెన్సిటివ్. అట్లాగే అక్కడ పితృదేవతా స్వరూపాలు ఉంటాయి నైరుతిలో, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండకూడదు. ఈశాన్యంలో దేవతా స్వరూపాలు ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండాలి. సో ఇది వాస్తుశాస్త్రంలో చాలా స్పష్టంగా క్షుణ్ణంగా చెప్పినటువంటి అంశాలు. ఇవి పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని, పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.